పేదల పెన్నిధి, ఆరోగ్య ప్రదాత, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళ తాలూకా ఆరాధ్య దైవమైనటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు Amadalavalasa నియోజకవర్గంలో కేడర్ అందరూ కలిసి ఈరోజు Amadalavalasa మండల కేంద్రంలో ఘనంగా రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించడం జరిగింది. ఆయన తాలూకా ఆశయాల్ని, రాజశేఖర రెడ్డి గారి తాలూకా ఆశయాల్ని మేమందరం పుణుకుపుచ్చుకొని ఆయన ఆశయాల్ని మరింతకాలం కొనసాగించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బలంగా ఈ రాష్ట్రంలో ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకా రేపటి కార్యక్రమం ఒకటి ఉంది, Amadalavalasa నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యక్రమం. అంటే చంద్రబాబు నాయుడు గారి హామీల్ని నెరవేర్చకుండా ప్రజల్ని ఎలా అయితే వెన్నుపోటు పొడుస్తున్నారో దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళడానికి 5 దశల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు చేస్తున్న కార్యక్రమంలో రేపు 9వ తేదీన మన Amadalavalasa కొర్లకోట రోడ్లో గల శ్రీనివాస కళ్యాణ మండపంలో Amadalavalasa విస్తృత స్థాయి నియోజకవర్గ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అందరూ రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు ఉన్న నియోజకవర్గ నాయకులందరూ కూడా, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ అటెండ్ అయ్యి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి మీ ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. జోహార్ వైయస్సార్!